హలో అండి, welcome back to V.B.S.C collections. And ఈరోజు అయితే మరో సూపర్ అండ్ సూపర్ కలెక్షన్స్ అయితే వచ్చేసాము. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అనుకోవచ్చు. మహేశ్వరి సిల్క్లో 2 కట్ సారీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. లెంత్ 5 to 5.5 వస్తుంది. And super designs and colour combinations ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. సూపర్ డిజైన్స్ అనమాట ఇవి. అండ్ బ్లౌజ్ అయితే రాదండి, వీటిలో బ్లౌజెస్ వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో డిజైన్స్ చాలా బాగున్నాయి. ఇలా క్లియర్గా మీకు చూపిస్తున్నా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సెండ్ చేసేసాను. స్క్రీన్ మీద ఏ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాం దానికే సెండ్ చేయాలి. అండ్ సిఓడి ఆప్షన్ ఉండదు, ఓన్లీ జీపే ఫోన్పే చేయాలండి. ఆన్లైన్ పేమెంట్ ఉందా అని అడుగుతున్నారు, సో వాళ్ళకి చెప్తున్నాను. అండ్ డిజైన్స్ చూస్తున్నారు, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది వైన్ షేడ్ వస్తుంది. అండ్ ఇది మెంతి కలర్ కాంబినేషన్ డిజైన్ అయితే వచ్చింది. బార్డర్ చాలా హైలైట్గా ఉంది. చిన్న చిన్నగా బార్డర్స్ వస్తాయి. మహేశ్వరి సిల్క్ అందరికీ ఐడియా ఉంది కదండి, సో ఆ ఫ్యాబ్రిక్ వస్తుందన్నమాట. అండ్ 2 కట్స్ 5 to 5.5, blouse ఉండదు. బట్ కట్ అనేది మీకు కుచ్చుల్లోకి వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు అనేది తీసుకోండి, ఎందుకంటే ఇది 5 to 5.5 లెంతే కదా. అండ్ సన్నగా ఉన్న వాళ్ళకి వెళ్ళొచ్చండి. సో దానికి ఓకే అంటున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 210 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట ఈ ప్రైస్ అనేది. సో చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ సూపర్ డిజైన్స్ ఇవన్నీ. అండ్ ఇలా వస్తున్నాయి కలర్ కాంబినేషన్స్, లైట్ కలర్స్ ఉన్నాయి అండ్ డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి డ్రెస్సెస్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు మీరు. అండ్ 3 పీస్ సెట్ లాగా మనం డిజైన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటున్నాయి. అండ్ ఇది లైట్ కలరు. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో షేడ్లో ఉంది. And maroon colour combinations, super designs ఇవన్నీ. అండ్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలానే కమెంట్ చేయండి. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం, జాయిన్ అయిపోండి. అప్డేట్స్ వస్తూ ఉంటే మీకు యూస్ఫుల్గా ఉంటుందన్నమాట జాయిన్ అవుతే. సో లింక్ అనేది కూడా షేర్ చేస్తాం కాబట్టి కొంచెం ఫాస్ట్గా చూసుకొని బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇది navy blue, sorry black and red colour combination lines type design అయితే వచ్చింది. అండ్ రెడ్ కలర్ చాలా బాగుందండి ఇది కూడా. అండ్ డ్రెస్సెస్కి సూపర్ ఉంటాయి, కొన్ని కొన్ని డిజైన్స్లో మనం సెట్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది రెడ్ కలర్, ఓన్లీ 210, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇది ఎల్లో కలర్ షేడ్ అయితే ఉంది, మస్టర్డ్ ఎల్లో కలర్, జింకల్ ప్యాటర్న్ టైప్ అయితే వచ్చింది. సో ఫాస్ట్గా బుక్ చేసుకొని కలెక్షన్ నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.